మత్తస్సు వార్త మొదటి అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యోధాను అతని అన్నదమ్ములను కనెను యోధా తామారునందు పెరేసును జరహను కనెను పెరేసు ఎస్రోమును కనెను యస్రోము అరామును కనెను అరాము అమ్మీనాదాబును కనెను అమ్మీనాదాబు నయస్సోనును కనెను నయస్సోను సల్మానును కనెను సల్మాను రాహాబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యషయిని కనెను యషయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సొలోమోను కనెను సొలోమోను రెహాబామును కనెను రెహాబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆసా యహోషపాతును కనెను యహోషపాతు ఏహోరామును కనెను ఏహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిస్కియాను కనెను హిస్కియా మనస్సేను కనెను మనసే ఆమోనును కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోన్నకు కొనుపోబడిన కాలంలో యోషియా యొక్కన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత యొక్కన్యా షయల్తీయేలును కనెను షయల్తీయేలు జరుబ్బాబేలును కనెను జరుబ్బ్బాబేలు అబీహూదును కనెను అబీహూదు ಎಲ್ಯಾಕೀಮು ಕನೆನು ಎಲ್ಯಾಕೀಮು ಅಜೋರುನು ಕನೆನು ಅಜೋರು ಸಾಧೋಕನ್ನು ಕನೆನು ಸಾಧೋಕು ಆಕೀಮುನು ಕನೇನು ಆಕೀಮು ಎಲಿಹೂದುನು ಕನೆನು ಎಲಿಹೂದು ಎಲಿಯಾಝರು ಕನೆನು ಎಲಿಯಾಜರು ಮತ್ತಾನು ಕನೆನು ಮತ್ತಾನು ಯಾಕೋಬನು ಕನೆನು ಯಾಕೋಬು ಮರಿಯ ಭರ್ತಿನ ಯೋಸೇಪು ಕನೆನು ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోన్నకు కొనుపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనుపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసు క్రీస్తు జనన ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అతడు ఈ సంగతులను కూర్చి ఆలోచించుకొని చుండగా ఇదిగో ప్రభు దోత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అను పేరు పెట్టుదు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు యమానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగాను యమానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్రమేల్కొని ప్రభు దోత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టాను